అందరికీ నమస్తే అండి. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా రాగి బూరెలు, జొన్న జంతికలు తయారు చేశాను. ఇవి ఎంతో ఆరోగ్యకరమైనవి, ఎన్నో పోషక విలువలు కలిగి ఉన్నాయి. వీటితో పిండి వంటలు కూడా మనం తయారు చేసుకుంటే పిల్లలకి పెద్దలకి కూడా ఆరోగ్యం సొంతమవుతుంది. రుచి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎముక పుష్టి, కండరాల పుష్టితో పాటు రక్తహీనత కూడా పోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ సంక్రాంతి పండుగతోనే మనం ఈ పిండి వంటలు చేసుకుని ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా ఉందాం. రాగి బూరెల కోసం ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. దీన్ని ముందుగా కరిగించుకుని వడపోసుకుందాం. ఏమన్నా రాళ్ళు ఏమన్నా ఉన్నా కూడా వచ్చేస్తుంది. దీంట్లో పావు కప్పు నీళ్లు పోస్తున్నాను. బూరెల కోసం పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. 2 ఇంచులు ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి అయితే దీంట్లో టేస్ట్ కూడా బాగుంటుంది. ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి కూడా వాడుకోవచ్చు. కాకపోతే బూరెలు ఎక్కువ రోజులు నిలవ ఉండవు. ముక్కల్ని జార్లో వేస్తున్నాను. 3 యాలుక్కాయలు కూడా తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందాం. బెల్లం కరిగింది. వేరే గిన్నెలోకి దీన్ని వడపోస్తున్నాను. కొబ్బరిని ఇట్లా మెత్తగా పొడి చేసుకొచ్చాను. ఈ కరిగిన బెల్లంలో ఈ కొబ్బరి పొడిని కూడా వేసేస్తున్నాను. వీటిని ఒకసారి ఇట్లా మొత్తం కలుపుకుందాం. 2 టీ స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. దీని ఫ్లేవర్ బాగుంటుందండి బూరెల్లో, తప్పకుండా వేసుకోండి మీరు కూడా. కొంచెం నెయ్యి వేస్తున్నాను. దీని పని అయిపోయింది, దీన్ని తీసేస్తున్నాను. ఇక బెల్లం ఎంత తీసుకున్నానో అదే కప్పుతో రాగి పిండి కూడా తీసుకుంటున్నాను. దీన్ని మొత్తం జల్లించుకుందాం. ఇప్పుడు ఈ జల్లించుకుంటే దీంట్లో పొట్టు ఉంటుంది, ఆ పొట్టు అంతా వచ్చేస్తుంది. ఇట్లా జల్లించుకోవడం వల్ల కూడా పిండి సాఫ్ట్గా వస్తుంది. ఈ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే బూరెలు కూడా అంత పొంగుతాయి. ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. ఈ 2 కప్పులు పిండికి 1 కప్పు బెల్లం తీసుకున్నట్టు అన్నమాట. కొంచెం ఉప్పేసరంత ఉప్పు వేస్తున్నాను. స్వీట్స్లో ఈ ఉప్పు వేసుకోవడం వల్ల దీని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. నేను తీసుకున్న మెజర్మెంట్ ప్రకారం ఇప్పుడు ఒక పావు టీ స్పూను సోడా ఉప్పు వేస్తున్నాను. దీనివల్ల బూరెలు బాగా పొంగుతాయండి. ముందు దీన్నంతా ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం ఈ పాకం పోసుకుంటా ఈ పిండిని కలుపుకుందాం.
గెరిటతో కలుపుకోండి, పాకం బాగా కాలుతుంది. ఈ మిగతాది కూడా వేసేసుకుని కలిపేసుకుందాం. తడి పొడిగానే ఉంటుంది ఈ పాకంతో కలుపుకున్నప్పుడు. చల్లారింది, దీన్నంతా ఇట్లా చేత్తోనే కలిపేస్తున్నాను. పిండి మొత్తం ఈ బెల్లం నీళ్ళతో కలిపేసాను. ఇవి కాసి చల్లార్చిన పాలండి, ఇందులో పోసుకోండి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుందాం. దీని బదులు చన్నీళ్ళైనా వాడుకోవచ్చు. కాకపోతే పాలు పోసుకుంటే ఈ బూరెలు అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు కొద్ది పలసగా అనిపించినా కూడా ఈ పిండి నానుతున్న కొద్దీ గట్టిపడతా ఉంటుంది, అప్పుడు సరిపోతాయి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఈలోపు ఈ పిండి కూడా బాగా మృదువుగా తయారవుతుంది. రాగి బూరెలు వేయించుకోవడానికి ఆయిల్ పోస్తున్నాను. బూరెలు చేయడానికి నేను ఇక్కడ అరిటాకు తీసుకున్నాను. మీరు పొలిథిన్ కవర్ అయినా తీసుకోవచ్చు. చేతికి నూనె రాసుకుని అరిటాకు కూడా నూనె రాయండి. ఇంత ఇంత ఉండలు తీసుకుని బూరెల్లాగా ఒత్తుకుందాం. అప్పాలు చేసుకుంటాం కదండి, అట్లా చేసుకుంటే సరిపోతుంది. మరీ మందంగానూ వద్దు, మరీ పలసగాను వద్దు. నూనె బాగా కాగాలి, కాకపోతే బూరెలు పైకి పొంగవు. నూనె వేడెక్కిందో లేదో తెలుసుకోవడానికి ఇట్లా చిన్న ఉండ తీసుకుని ఇట్లా బూరెలాగా చేసుకుని వేసుకుందాం. నూనె కాగితే కనుక ఇది పైకి తేలుతుంది. కాగింది నూనె, ఇక బూరెలు వేసుకుందాం ఇందులో. ఈ రంగు వచ్చినప్పుడు తీసేసుకోండి. రాగిపిండి ఎర్రగా ఉంటుంది, అందులో బెల్లం కూడా వేసాం కదా, ఇది తొందరగా రంగు మారుతాయి.
వెంటనే తీసి పైకి రాగానే తిప్పి.
మిగతా పిండి అంతా కూడా ఇదే విధంగా బూరెల్లాగా ఒత్తుకుని వేయించుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో బూరెలు, సూపర్ వస్తున్నాయి.
బూరెలు అయిపోయినాయి, తీసేస్తున్నాను. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్గా రాగిపిండితో బూరెలు తయారు చేసుకున్నాం. ఇది పిల్లలే కాదు, పెద్దలతో సహా అందరూ హ్యాపీగా తినగలిగే స్వీటు. ఇందులో రాగిపిండి, బెల్లమే వాడాం కాబట్టి దుష్ఫలితాలు ఏమీ ఉండవు. ఈ రోజుల్లో ఈ మిల్లెట్స్ పైన ఎంత ప్రచారం జరుగుతుందో అందరం చూసిందే. మనం కూడా దీన్ని తయారు చేసుకుని మన ఆరోగ్యాన్ని మనం పదిలపరుచుకుందాం, జాగ్రత్తగా చూసుకుందాం. ఈ బూరెల్ని నేను చెప్పినట్టు ఈ టిప్స్తో తయారు చేసి చూడండి ఎంత బాగున్నాయో. ఇంకెందుకు ఆలస్యం, చేసుకోవడం కూడా సులువు. మీరు కూడా తయారు చేసుకుంటారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మనం వెరైటీగా జొన్న జంతికలు తయారు చేసుకుందాం. దీనికోసం నేను ఇక్కడ 2 కప్పులు జొన్న పిండి తీసుకుంటున్నాను. 1 కప్పు వరిపిండి వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. 1 టీ స్పూను కారం వేస్తున్నాను. 1 టేబుల్ స్పూను నువ్వులు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను వాము. దీన్ని చేతిలో వేసుకుని బాగా నలుపుకుని వేసుకుందాం, అప్పుడే దీని ఫ్లేవర్ బయటకు వస్తుంది. 1 టీ స్పూను బటరు ఇది కూడా వేసేస్తున్నాను. ముందు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ జంతికల పిండి కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కారం చూసుకుందాం. కొంచెం ఉప్పు పడుతుంది. నూనె కాగే వరకు దీన్ని మూత పెట్టి పక్కన పెడతాను. జంతికలు వేయించుకోవడానికి బాండీ పెట్టి సరిపడా ఆయిల్ పోసాను. ఆయిల్ వేసుకుని అప్లై చేసుకుందాం. నూనె కాగిందో లేదో చూసుకుందాం. కాగింది నూనె. దీన్ని ఇంకోవైపుకి తిప్పుకుందాం. నూనె అంతా వార్చుకుని తీసేస్తున్నాను.
మిగతావి కూడా అన్నీ ఇట్లా వేసుకుందాం. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా జొన్నపిండితో జంతికలు చేశాను. ఎక్సలెంట్ వచ్చాయి. ఇది ఎంత ఆరోగ్యకరమో మీ అందరికీ తెలిసిందే. గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ ఇది. ఎంత బాగున్నాయో చూడండి, కరకరలాడిపోతున్నాయి. దీన్ని మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా సింపుల్ చేసుకోవడం కూడా. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. Thank you అండి.